హాయ్ అండి అందరికీ. ఈరోజు కమ్మనైన వంకాయ బిర్యానీ అండి.
Where you
వంకాయ బిర్యానీ చేసుకోవడం కోసం అన్నీ రెడీ చేసేసుకున్నానండి. వంకాయలు, ఒక ఆలుగడ్డ కూడా కావాలండి, ఒక క్యారెట్, ఒక ఆలుగడ్డ, అలాగే అల్లం, వెల్లుల్లిపాయ కూడా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరకాయలు. కొత్తిమీర పుదీనా కూడా ఉంటేనే బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట బిర్యానీలో. అవి వేయకుండా చేసాము అంటే అస్సలు బాగోదు. ఇవన్నీ చక్కగా సన్నగా ముక్కలు కోసేసుకోవాలి. అలాగే బాస్మతి రైస్ కూడా ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ అండి, అన్నీ కోసేసుకొని ఇలాగా ఫ్రై చేసేస్తున్నాను అనమాట. సన్న సన్నగా ఇలాగ రేకలు వచ్చేలాగా కోసుకుంటే బాగుంటాయి ఇవి. అన్నీ ఇలాగ ఫ్రై చేస్తున్నాను. మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే అవి బిర్యానీలోకి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి టేస్ట్ వస్తుంది చక్కగా. ఆ తర్వాత స్టఫింగ్ కోసం నేను మసాలా అనేది రెడీ చేస్తున్నానండి. రెండు స్పూన్లు మినపప్పు, కొంచెం ఫ్రై అయిపోవాలి, ఎందుకంటే మినపప్పు తొందరగా ఫ్రై అవ్వదు కదా. ఆ తర్వాత పల్లీలు ఒక రెండు స్పూన్లు అండి. ఇది ఏంటంటే ఒక మసాలా లాగా అనమాట, స్టఫింగ్ కోసం రెడీ చేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిపోవాలి ఇవి కూడా చక్కగా గోల్డ్ కలర్ వచ్చేదాకా. ఆ తర్వాత నువ్వులండి, నువ్వులు తొందరగా ఫ్రై అవుతాయని ఇప్పుడు యాడ్ చేశాను. ఒక రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్లు జీడిపప్పు అనమాట, బాగుంటుంది. అలాగే ఒక నాలుగు ఎండుమిరకాయలు, ఎందుకంటే పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఒక నాలుగు ఎండుమిరకాయలు అయితే నేను వేసాను. ఆ తర్వాత గిన్నె పెట్టేశాను, అందులో ఆయిల్ యాడ్ చేశాను అనమాట. అలాగే నేను పక్కన ఎసరు అనమాట, ఇందులో బాస్మతి రైసు ఉడికించడానికి వాటర్ కూడా పెట్టేసుకున్నాను, రెడీ అవుతాయి ఈ లోపని. ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసేసి ఇలాగా ఉల్లిపాయలు వేసి ఫ్రై చేశాను. ఆ తర్వాత పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేశానండి ఇందులో. అలాగే ఆలు సన్న ముక్కలు కోసుకున్నాం కదా, ఆలు అలాగే క్యారెట్, ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇలా మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తే అవి మగ్గుతూ ఉంటాయి. ఈలోపు నేను మసాలా అనేది రెడీ చేస్తున్నాను. మిక్సీ జార్లో వేసేసి వంకాయలు కూడా ఇలాగ ఉప్పు వేసేసి వాటర్లో వేసాను.
వంకాయలన్నీ ఇలాగా స్టఫ్ చేసుకోవాలండి, లేదంటే వంకాయలు చప్ప చప్పగా ఉంటాయి అన్నమాట బిర్యానీలో. ఇలాగా పెట్టుకోపోతే ఇలాగా చక్కగా అందులో పెట్టుకుని స్టఫ్ చేసుకున్నాము అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇవి మగ్గుతూ ఉన్నాయి ఇలాగా. అందులోనే జీడిపప్పు కూడా కొన్ని యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడే తయారు చేశాను అనమాట. అప్పటిదప్పుడు బాగుంటుందండి, ఫ్లేవర్ అనేది చక్కగా ఇల్లంతా మంచి ఫ్లేవర్ వచ్చేస్తూ ఉంటుంది మనం చేస్తూ ఉంటే. కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. తొందరగా మగ్గిపోతాయి, ఎందుకంటే సన్నగా కోసాం కాబట్టి. స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇవి ఇందాక ఫ్రై చేసాం కదండి ఆనియన్స్ అవన్నమాట. ఇదేమో బిర్యానీ పొడి అండి, అందుకే అందులో బిర్యానీకి సంబంధించిన ఏమీ యాడ్ చేయలేదు. బిర్యానీ పౌడర్ అనేది చేసి రెడీగా ఉందండి ఇంట్లో, ఆ పౌడరే వేస్తున్నాను, ఇంట్లో చేసిందేనమాట. చాలా బాగుంటుంది బిర్యానీ పౌడరు. అవన్నీ వేసుకోకుండా చక్కగా పౌడర్ అయితే బాగుంటుంది అనమాట, ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. ఇందాక మసాలా పెట్టుకున్నాం కదండి వంకాయల్లో, అందులోది కొంచెం ఉంచేసాను అనమాట. అందులోనే రెండు స్పూన్లు పెరుగు వేసి కలిపేసి ఇలాగ గ్రేవీ వచ్చేలాగా ఉండటం కోసం నేను ఇలా యాడ్ చేస్తున్నాను అనమాట బిర్యానీలోకి. ఎందుకంటే నిమ్మకాయ వేయలేదు కాబట్టి కొంచెం పెరుగు వేసాను. పెరుగు ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఒక నిమ్మకాయ బద్ద పిండుకుంటే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇందులో మాత్రం అదే మరాఠీ మొగ్గ అవన్నీ అంటారు కదా, మసాలాలన్నీ ఇందులో యాడ్ చేశాను అనమాట. ఎసరులో, బిర్యానీలో యాడ్ చేయలేదు. బిర్యానీలో ఓన్లీ పౌడరు, బిర్యానీ మసాలా అనమాట, ఇంట్లో చేసిందే ఉంది. కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఆ వంకాయలు మగ్గేటప్పుడే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే అన్నిటికీ పడుతుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. గ్రేవీకి వంకాయకి ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మరి ఎక్కువ వేసుకోకండి ఉప్పు, తొందరగా ఎక్కువ అయిపోయిద్ది అనమాట, బాగోదు. ఉప్పు వల్ల టేస్ట్ కూడా పోతుందన్నమాట. ఇందులో రైస్లో కూడా కొంచెం ఉప్పు యాడ్ చేశానండి. ఒక చిన్న స్పూన్ అనుకోండి, అంత రైస్లో చిన్న స్పూన్ వేశాను. ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికించానండి, మాకు కొంచెం మెత్తగా కావాలని. మీరు కొంచెం ఇంకొంచెం గట్టిగా కావాలి అనుకుంటే సెవెంటీ పర్సెంట్ అవ్వగానే అలా తీసేయండి. తీసేసి ఇలాగా రైస్ అంతా ఇలాగా మొత్తం వేసేసుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి, పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుంటే భలే కమ్మగా ఉంటుందండి ఇలాగా.
కొంచెం మూత పెట్టేసేయాలన్నమాట. అది పెద్ద స్టవ్ మీద పెట్టకుండా మంట ఏ స్టవ్ అయితే చిన్నగా వస్తుందో మీకు ఆ స్టవ్ మీద పెట్టుకోవాలి. అది అయ్యేలోపు నేను కుంకుమ పువ్వు తీసుకున్నానండి. కొంచెం కుంకుమ పువ్వులో కొంచెం పాలు వేసి కలిపేస్తున్నాను. చూస్తున్నాను రెడీ అయిందేమోనని. మెతుకు చక్కగా ఉడికిందండి, పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట నేను వేసిన కొలత. ఎక్కువ వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, ఒక చిన్న గ్లాసు వాటరు ఆ ఎసర్లో వాటరే ఇందులోకి యాడ్ చేశాను అనమాట. చిన్న టీ గ్లాస్ అంత ఉంటాయి అంతే, పర్ఫెక్ట్గా సరిపోయాయండి. కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసేస్తున్నాను, బాగుంటుంది ఇలాగా. కుంకుమ పువ్వు లేకపోయినా కొంచెం పసుపు ఉన్నా కూడా కొంచెం పాలల్లో కలిపి ఇలా యాడ్ చేసుకున్నామంటే అందంగా ఉంటుందండి. కుంకుమ పువ్వు లేకపోతే నేను అలాగే పసుపు అయినా సరే అలా యాడ్ చేస్తానన్నమాట, బాగుంటుందని. ఇలాగ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి బిర్యానీ. వంకాయ అయితే మెత్తగా భలే కమ్మగా సూపర్గా ఉడికిందండి. ఎందుకంటే రైస్ యాడ్ చేసాం కాబట్టి అంత బాగా ఉడికిందనమాట. అడుగున వైపు వంకాయలు ఉన్నాయి, పైన రైస్ యాడ్ చేసాము, అందువలన చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. వంకాయ మెత్తగా ఉడికింది, చాలా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందండి బిర్యానీ.
Where you?